నమస్తే మిత్రులారా, ఈరోజు కవిత ప్రెస్ మీట్ బహుశా తెలంగాణ ప్రజలు చూస్తుంటారు. దీనివల్ల అందరికీ బహుశా స్పష్టంగా అర్థమై ఉంటుంది, ఏదైతే కాళేశ్వరం పేరు మీద తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని అలాగే తెలంగాణ ప్రజల సొమ్మును ఏ విధంగా ఈ యొక్క BRS party alias Kalvakuntla family ఎలా దోసుకున్నారు అనేది స్పష్టంగా అర్థమై ఉంటుంది. సోదరి కవిత చెప్పకుండానే చెప్పింది అన్ని విషయాలు. సో ఒకటి చాలా నిజాలు నిక్కచ్చిగా చెప్పింది. కానీ ఒకటి మా ముఖ్యమంత్రి గారిని పదే పదే అందులో హరీష్ రావుతోని వారికి ఉన్న సంబంధాలంటూ, వారితో ఉన్న చీకటి ఒప్పందాలంటూ ఒక లేనిపోని మా యొక్క పార్టీ మీద అలాగే మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి పైన నిందలేస్తుంది. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. మా ముఖ్యమంత్రి గారు ఏది ఉన్నా కూడా నికార్సుగా నిట్ట నిలువుగా నిలబడి చెప్పే వ్యక్తి. బుల్లెట్ కంటే ఎక్కువ ఇంకేదైనా మిసైల్ లాగా పోయే మా యొక్క ముఖ్యమంత్రి గారు, మన తెలంగాణ ముఖ్యమంత్రి మన యొక్క గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని పదే పదే లేనిపోని అపనిందలేస్తున్నది సోదరి. అయినా కూడా వాటన్నిటిని కూడా సమయం అనేది చాలా ముఖ్యం. సమయం ఎప్పుడు కూడా నిజాలు తేలుస్తుందని నేను నిన్న కూడా చెప్పాను. ఈ యొక్క కాళేశ్వరంలో లక్షల కోట్ల కుంభకోణమైందనేది స్పష్టంగా అర్థమైంది. ఇంకా ఈ పింకీ గొర్రెలు ఇంకా ప్రజలను మోసం చేయాలని, ఇంకా మోసానికి మా తెలంగాణ ప్రజలు మోసపోతారని అనుకుంటున్నారు. మొన్ననే మీ అందరికీ కర్ర కాల్చి వాత పెట్టింది వాస్తవం. ఇంకా అందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రాజా కైసా రాజా వైసా ప్రజ, రాజు ఎట్లుంటాడో ప్రజలు కూడా అట్లనే ఉంటారు. సో రాజును బట్టి ఉన్న కింద ఉన్న పింకి గొర్రెలు కూడా ఏ విధంగా కుంభకోణాలు చేసిండ్రో, ఏ విధంగా తెలంగాణ ప్రజల యొక్క సొమ్మును కాజేసిండ్రో మీరు అందరు గమనించాలి. ఇంకా ఈ పింకి గొర్రెలను ఇంకా తెలంగాణ ఉద్యమకారులని ఇంకా చెప్పుకుంటున్నారు. చాలా సిగ్గుచేటు. ఆ తెలంగాణ త్యాగాల పైన ఎవరైతే మా కిష్టయ్య, మా పోలీసు కిష్టయ్య, ఒక శ్రీకాంత్ చారి లాంటి యొక్క శవాల మీద పేలాలు ఏరుకొని తిన్న ఈ పింకి గొర్రెలను ఇంకా ప్రజల వద్దకు రానియకండి, తరిమి కొట్టండి. ఇన్ని రోజులు 10 ఏళ్లు తెలంగాణను ఒక రక్తం పీల్చుకున్న పింజర్లాగా, రక్త పింజర్లాగా ధనాన్ని మానాన్ని అంతా దోసుకున్న ఈ తెలంగాణ ప్రజలను యావత్తు అప్పుల కుప్ప చేసిన ఈ యొక్క పింకి గొర్రెలను దయచేసి ప్రజలు ఎవరు కూడా విశ్వసించొద్దు, నమ్మద్దని నేను ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నా. తప్పనిసరిగా సిబిఐ ఏ విధంగా దీన్ని తీసుకుంటుందో చూడాలి, వేచి చూడాలి. వీరు హైకోర్టుకు పోయి స్టే తీసుకొచ్చారు. ఇందులో సూత్రధారి, పాత్రధారి, మామకు తెలియకుండా అల్లుడు, అల్లునికి తెలియకుండా జరిగిందా అనేది అందరికీ అర్థమైపోయింది. అలాగే మన తెలంగాణ యావత్ ప్రజలను అప్పుల కుప్ప చేసి బంగారు తెలంగాణ చేస్తామన్న ఈ యొక్క పింకి గొర్రెలు తెలంగాణను అప్పుల కుప్ప మార్చి ఇప్పుడు మన తెలంగాణను కోలుకోలేని దెబ్బలా పడేసిన ఈ పింకి గొర్రెలను ఇంకా నమ్మద్దని నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.